నెల్లూరు జిల్లా వింజమూరు బంగ్లా సెంటర్లో ఏబీవీపీ ఆందోళన చేపట్టింది. నేతాజీ స్కూల్, నేతాజీ కళాశాలలో ఓ విద్యార్థిపై అధ్యాపకుడు దాడి చేయడానికి నిరసనగా ధర్నా చేపట్టింది. అధ్యాపకుడిపై వెంటనే చర్య తీసుకోవాలని, తమకు న్యాయం కావాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు ఏదైతే వింజమూరులో వింజమూరు మండలంలో మన నేతాజీ కళాశాలలో ఈరోజు ఒక స్టూడెంట్ నలభై నాలుగవ మహాసభలకి ఒంగోలుకి వస్తే అబ్బాయిని కలుద్దామని చెప్పి నేను కాలేజీకి వెళ్తే అబ్బాయి అన్న మా కాలేజీలో మనుషులు అనుకోని కొడుతున్నారు లేకపోతే గొడ్లు అనుకోని కొడుతున్నారు అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. తమ్ముడు ఏమైంది అని నేను అడగ్గా, అలా చూడన్నా నా త్వరలో వాతలు పడేటట్టు నాకు నెత్తురు కట్టలు కడతాడు కొట్టారన్నా, నా కంటి కలకని చెప్పి సారే బయటికి పంపించి పిలిచి మరి నన్ను టార్గెట్ చేసి ముగ్గురు కొట్టారన్నా. నన్ను అంత కొట్టాల్సిన అవసరం ఏముందన్నా? నేనేం తప్పు చేశాను? నేనేమో టెర్రరిస్ట్నా? ఈరోజు కాలేజీ మొత్తం పొద్దున నన్ను బయటికి పంపించారా? నేను టెర్రరిస్టా లేకపోతే ఏమన్నా అన్యాయం చేశానా? అలా చాలా పంపించి సార్ నన్ను కొట్టడం ఎంతవరకు న్యాయమన్నా? అలాగే నేతాజీ కాలేజ్ చెప్తున్నాను, ఈ రోజు మీ కాలేజీలో ఎంతవరకు కాలేజ్ గ్రౌండ్ మంచిగా నడుస్తున్నాయి, ఎంతవరకు స్టాఫ్స్ లెక్చరర్లు మంచి చదువుకున్నారు, ఆ మంచి స్టాఫ్ ఎక్కడ ఉంది చెప్పండి. అలాగే మీరు మల విసర్జన చేసిన దానికి కూడా మీ కాలేజీలో వాష్రూమ్స్ లేవు. అంత సిగ్గుచేటైన కాలేజీకి గవర్నమెంట్ ఎలా పర్మిషన్ ఇచ్చిందని అడుగుతున్నాను ఈరోజు. అలాగే చెప్తున్నాను అర్థం సార్, మీరు స్టూడెంట్స్ అమ్మలకి ఫోన్ చేసి వాళ్ళ గురించి చెడుగా చెప్పడం, చెప్పినంత మాత్రాన మీ పక్కన మంచి సపోర్ట్ వస్తుందని అనుకోమాకండి, ఓకేనా? ఏబీవీపీ అయితే ఏమవుతున్నారు? నలభై ఆరు సంవత్సరాలు మా డెబ్బై ఆరు సంవత్సరాలు మా ఏబీవీపీకి ఉంది, మీకంత వయసు ఉందా? మా ఏబీవీపీ గురించి మాట్లాడే అర్హత మీకుందా? నిన్న కాక మొన్న చిన్న సమస్య ఎక్కడో ఒక మూల పెట్టుకొని మా ఏబీవీపీని ఏమవుతుంది మీ వల్ల అన్న. అలాగే మా ఏబీవీపీ కార్యకర్త మాట్లాడడానికి వస్తే మీరు మాట్లాడు చొక్కా పట్టుకోవడం లాగడం అది ఎంతవరకు కరెక్ట్ సార్? ఒక స్టూడెంట్ లీడర్తో మీకు మాట్లాడినప్పుడు మీరు కాలేజీ ఎలా పెడతారు? అలాగే ఒక స్టూడెంట్ లీడర్తో మీకు మాట్లాడినప్పుడు మీరేం చదువుకున్నట్టు? ఒక స్టూడెంట్ లీడర్కి రెస్పెక్ట్ ఉన్నప్పుడు మీ కాలేజీలో స్టాఫ్ ఏం చేస్తాడు? అదే స్టాఫ్ మంచిగా చదువుకొని ఉంటే ఈ రోజు మీ స్టూడెంట్కి విద్యార్థికి ఇలా జరిగేది కాదు. అదే మీ పిల్లల్ని అయితే ఇలా కొట్టి హింసిస్తారా? మీరు అంటున్నారు నాతో ఏమంటున్నారు, వాళ్ళ అమ్మలకి లేని బాధ మీకెందుకన్నారు అంటే వాళ్ళ ఇంట్లో బాధ లేదని చెప్పి చంపేస్తారా పిల్లకాయల్ని? ఇలా కొట్టి చంపేస్తారా? ఎంతవరకు న్యాయం ఇది?
ఇవాళ ఒక విద్యార్థిని స్కూల్లో పక్కన కొట్టినందుకు వెళ్ళి మాట్లాడుతుంటే మీరు ఎవరు, ఏబీవీపీ అయితే ఏం చేస్తుందని మాట్లాడుతున్నారు, అంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు ఏబీవీపీ మీద. ఏబీవీపీ అంటే ఏం చేస్తుందో వాళ్ళకి చూపిస్తున్నా. అలాగే డిఈఓ గారు కానీ ఎంఈఓ గారు కానీ ఎన్నిసార్లు కూడా ఇలా స్కూల్ పెడుతున్నారు సార్, ఇలా స్కూల్లో అంతా ఇలా ఫిట్నెస్ ఉందా లేదా, ఇలా గ్రౌండ్కి స్కూల్కి ఒక ఎక్విప్మెంట్ అంతా కరెక్ట్గా ఉందా లేదా అని వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు మాకు సంబంధం లేదన్నట్టు, మాకు సంబంధం లేదు, మా ఉద్యోగం కావాలని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఒకసారి చెప్తున్నాను, డిఈఓ గారు చెప్తున్నాను, అలాగే ఎంఈఓ గారికి కూడా ఒకసారి ప్రతి ఒక్క కళాశాలకు వచ్చి ఆడ ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, కరెక్ట్గా ఉందా లేదా అని చూడండి. ఆదివారం పాటు స్కూల్స్ పెడితే మేము ఫోన్ చేస్తుంటే ఏం కాదులే అంటున్నారు, అసలు రావట్లేదు స్కూల్ కాడికి. అసలు మేము పోయేది ఏంది, యాజ్ ఏ ఒక ఉద్యోగిగా వాళ్ళు పోవాల్సిన చేయాల్సిన బాధ్యత మేము చేస్తున్నాము, అది కరెక్ట్ కాదు కదా. అలాగే స్కూల్లో పిలిచి మా కార్యకర్తను కూడా ఒక అతను కూడా అమౌంట్ కావాలా ఇలా కార్లు పట్టుకు మరీ రకం వచ్చారు, అది ఒక పద్ధతి అని అడుగుతున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా.
నేతాజీ ఇంటర్ జూనియర్ కాలేజీలో చదువుతున్న ఇంటర్ ఫస్ట్ ఇయర్. నన్ను ఇట్లా కంటికళ్ళకు బాగాలేదని చెప్పి బయటకు వస్తుంటే వాచ్మెన్ తీసుకుని లోపలికి పోయి కొట్టిస్తాడు. అది సార్ ఎందుకు కొట్టాను అని అడిగితే రెండు దెబ్బలు ఎక్స్ట్రా కొడతాడు. ఆయన పేరు లెక్కల సుధాకర్ రెడ్డి. అసలు నన్ను ఎందుకు కొడతారు సార్ అంటే, ఏంది నువ్వు ఎవరిని అడిగిపోయావు అంటే, నేను వాటిని అడిగిపోయాను కదా అందుకని నన్ను కొట్టాడు. అందుకని తొడ మీద కొట్టడం, తొడ రెండు ఎర్రగా ఇంతలా వాసిపోద్ది.